హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ చందు. మనం యూట్యూబ్లో వీడియోస్ చేయకైతే చాలా రోజులు అవుతుంది. సో నెక్స్ట్ మంత్ అయితే మొహరం స్టార్ట్ అయిపోతుంది ట్వంటీ సెవెంత్ నుంచి వెళ్ళి. సో చాలామంది కూడా అసలు పీర్ల పంజాలకి సంబంధించి చాలామంది కామెంట్స్లో అడిగారు అనమాట. ఇంతకుముందు లాస్ట్ ఇయర్కి మనం ఒక వీడియో చేసడం జరిగింది. ఇక్కడ పీర్లకు పంజాలు చేయించినప్పుడు మేము ఇక్కడ వీడియో చేయడం జరిగింది. సో అప్పుడైతే కింద చాలామంది కామెంట్స్ అయితే చేసారు, అన్న పంజాలు ఎక్కడ చేయించారు, ఎంత ఖర్చు అయింది, అసలు ఎప్పుడు చేయించాలి, ఎట్లా డిజైన్ ఎట్లా చేస్తారు. సో ఇవన్నీ అయితే చాలామంది కింద కామెంట్లు అయితే అడిగారు. సో వాళ్ళందరి కామెంట్స్ కూడా ఈరోజు మేము వాళ్ళని అడిగి మీ అందరికీ కూడా క్లారిఫై చేద్దామని ఇక్కడికైతే వచ్చేసినాం, పెంబర్తి గ్రామంకి అయితే వచ్చేసినాం. సో ఇప్పుడైతే మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొత్తం పూర్తిగా డీటెయిల్స్ అయితే కనుక్కొని మీకైతే మొత్తం వీడియోలు అయితే పూర్తిగా మీకైతే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో కొత్తగా మన ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మీ అందరి కోసం మంచి కంటెంట్ అయితే ఇస్తాను నేను. సో ఇప్పుడైతే వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలుద్దాం ఫ్రెండ్స్. సో వెళ్దాం పదండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే పెంబర్తి గ్రామంకి అయితే వచ్చేసినాం. ఇది వరంగల్ వెళ్ళే హైవేలోనే ఉంటుంది అనమాట. లెఫ్ట్ సైడ్లో మనకి ఇది జనగామ జిల్లా కిందికి వస్తుంది. సో ఆలేరుకు దాటిన తర్వాత, హైదరాబాద్ నుంచి వెళ్ళి ఆలేరుకు దాటిన తర్వాత ఉంటుంది ఈ రూట్లో. మనకి లెఫ్ట్ సైడ్లో ఇక్కడ సర్వీస్ రోడ్ ఉంది కదా, ఇందులోకి వెళ్ళి మనం వెళ్ళాలన్నమాట. చాలా కొద్దిగా ముందుకు వెళ్ళిపోతే మనకి లెఫ్ట్ సైడ్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. మనం లెఫ్ట్ సైడ్లోకి వచ్చినట్టయితే ఇక్కడ మనకి రైట్ సైడ్లోనే ఉంటుంది, స్టార్టింగ్లోనే ఉంటుంది ఈ షాప్ అయితే. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనకి విలేజ్కి వెళ్ళే రోడ్లో అయితే మనకి అంబే అంబేద్కర్ విగ్రహం ఉంటుంది. అంబేద్కర్ విగ్రహంకి ఆనుకొని ఈ షాప్ అయితే ఇక్కడ ఉంటుంది అనమాట రైట్ సైడ్లో. ఇక్కడ చాలామంది రూట్ అయితే కన్ఫ్యూజ్ అవుతారంట, అన్న వాళ్ళు అయితే చెప్పారు. లాస్ట్ ఇయర్ వీడియో చేసినప్పుడు చాలామంది రూట్ కన్ఫ్యూజ్ అయ్యారు బ్రో, కొద్దిగా క్లారిటీగా చెప్పండి అని చెప్పారు. సో రైట్ సైడ్ ఉంటుంది మనకి షాప్ అయితే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం పెంబర్తి గ్రామంకి అయితే వచ్చేసినాం. సో ఇక్కడ చూస్తున్నారు కదా మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్స్ అనమాట. మళ్ళీ ఇక్కడ పంజాలు మనకి హిందూ దేవుళ్ళకి పైన మనకి గజస్తంభం కూడా ఉంటుంది కదా, ఆ టైప్లో కూడా మనకి ఇక్కడ చేస్తుంటారు. సో ఇప్పుడు అయితే అంకుల్ వాళ్ళని అడిగి మొత్తం పూర్తిగా డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. సో అంకుల్ నమస్తే.
నమస్తే.
ఇప్పుడు లాస్ట్ ఇయర్ మేము పోయిన సంవత్సరం ఇక్కడ పంజాలు చేయించినాం.
అవును.
ఇప్పుడు మాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇప్పుడు పంజాలు ఒకటే చేస్తారా, ఇంకా వేరే వర్క్స్ కూడా చేస్తారా?
పీరీలు చేస్తా, కల్మాలు చేస్తా, మగడతోనాలు చేస్తా, టెంపుల్ వర్క్ చేస్తా, అరబీ సంబంధించిన కల్మాలు చేస్తా, గిఫ్ట్ ఐటమ్ చేస్తా, పీరీలు అయితే చాలా చేస్తా.
ఇప్పుడు చాలా మంది మేము పోయినసారి వీడియో చేసినాం ఒకటి, ఇక్కడ పంజాలు వేయించినాం కదా, పోయిన సంవత్సరం వీడియో చేసినప్పుడు కింద కామెంట్లలో అడిగారు.
అవును,
ఏం అడిగారు అంటే పంజాలు ఎక్కడ చేస్తారు, ఎంత ఖర్చు అవుతుంది అన్న, ఎప్పుడు వస్తే బాగుంటుంది, ఇలాంటి క్వశ్చన్లు అడిగారు. మరి ఎప్పుడు వస్తే బాగుంటుంది పంజాలు వేయించుకుంటే?
రంజాన్ టైంలో వస్తే ఆర్డర్ ఇస్తే నేను బుక్ చేసుకొని మళ్ళా మొహరం వరకు అందరికి ఇచ్చేస్తా. దాదాపు నా దగ్గర సంవత్సరానికి ఒక యాభై ఊర్లు వస్తాయి.
యాభై ఊళ్ళు.
మీరు ఇట్లా మీరు యూట్యూబ్లో చూసి ఇంకా మంది ఎక్కువ అవుతారు.
మన యూట్యూబ్ చూసి చాలా మంది వచ్చారని చెప్పారు.
అవును, ఇప్పుడు మళ్ళా ఇప్పుడు యూట్యూబ్ చూసి ఇంకా మంది చాలా అవుతారు.
వస్తారు వస్తారు. ఎంత ఖర్చు అవుతుంది ఒక పని చేయాలంటే?
ఇప్పుడు ఐదు వేల నుంచి యాభై వేల దాకా ఉంటుంది. ఆ డిజైన్ డిజైన్ బట్టి, హైట్ బట్టి, సైజ్ బట్టి, ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ చేస్తా.
ఇట్లా గేజెస్ లెక్క ఉంటుంది అంట కదా, డిజైన్ ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ చేసేస్తారా?
హైటు, సైజు, డిజైన్ బట్టి చేస్తా.
ఇప్పుడు ఈ టైంలో వస్తే జర ఇబ్బంది ఉంటుందేమో, అంటే నెలనే ఉంది కదా,
ఇప్పుడు ఒక నెలనే ఉన్నది కదా, ఆ రంజాన్ టైంలో వస్తే మంచిగా అందిస్తా, అనుకున్న డిజైన్ చేసిస్తా, మంచిగా ఆ టైం వరకు మొహరం వరకు అందిస్తా.
అనుకున్న డిజైన్ చేపిస్తారు. ఎట్లుంటుంది అంకుల్ మొత్తం మంచిగా పంజా ఒక పంజా చేయించుకుంటే మనకి ఎన్ని రోజులు పట్టుకు వస్తుంది అది?
యాభై సంవత్సరాల నుంచి వంద సంవత్సరాల దాకా పంజా లైఫ్ స్టాండర్డ్ మందం గేజు రెండు మూడు రకాల గేజ్ ఉంటుంది, దాన్ని బట్టి రేట్లు కూడా ఉంటాయి.
అంత స్టాండర్డ్ చేస్తారు ఇక. గేజెస్ బట్టి రేట్లు ఉంటాయి.
దాన్ని బట్టి రేట్లు చెప్తా.
ఎవరు ఎట్లా అనుకున్నా అట్లా చేసిస్తారు ఇక మీరు.
ఎవరు ఎట్లా డిజైన్ అంటే అట్లా చేస్తా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే విన్నారు కదా, చాలా మంది అయితే మనకి రంజాన్ అయిపోయినాక వస్తే బాగుంటుంది అని చెప్తారు. సిక్స్ మంత్స్కి అట్లా టైం ఉంటే మనకి ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ తక్కువ రేట్లో చేస్తారనమాట. ఇప్పుడు వస్తే మనకి వర్క్ అనేది కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. వన్ మంత్ ఉంది కదా, వన్ మంత్కి ఇబ్బంది అవుతుంది, చాలా అమౌంట్ కూడా ఎక్కువ అవుతుంది అని చెప్తారు. అంతేనా అంకుల్?
అవును
ఇప్పుడు వన్ మంత్ ఉంటే ఇబ్బంది అవుతుంది మీకు కూడా.
అవును, చాలా మంది వస్తారు కదా చుట్టుపక్కల ఊరోళ్ళు. ఇక కొంచెం ముందు వస్తే రంజాన్ టైంలో, లేకపోతే ఇంకా ముందు వస్తే ఇంకా మీ ముంగటనే డ్రాయింగ్ రాసి మీరు సెలెక్ట్ చేసినాక గేజు రేట్లు చూపెడతా, చూపెట్టినాక రేటు చెప్తా, ఆ రేట్ ప్రకారం బుక్ చేసుకొని మొహరం వరకు అందిస్తా.
అప్పటి వరకు అప్పుడు వస్తే జర తక్కువ రేట్లో చేసిస్తారు,
జర ఇంకా ఆరు నెలల ముందు అయితే ఇంకా జర తక్కువ ఉంటుంది, రంజాన్ అప్పుడు జర ఇంకా ఎక్కువ ఉంటుంది, ఇక తీరే టైంకు ఇంకా ఎక్కువ ఉంటుంది.
తక్కువ రేట్లో చేసిస్తారు. రేట్ ఎక్కువ అవుతుంది ఇప్పుడు టైంలో, మళ్ళీ ప్రెషర్ ఎక్కువ అవుతుంది, చేయాలంటే ఇబ్బంది అవుతుంది.
రాత్రి పగలు చేయాలి కదా మళ్ళీ అందరికి.
సో విన్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే తక్కువ టైంలో వస్తే మనకి అమౌంట్ ఎక్కువ అయిపోతుంది. రంజాన్ ముందే వస్తే మనకి కొద్దిగా అమౌంట్ అయితే తక్కువ అయిపోతుంది అని చెప్తున్నారు. సో ఎప్పుడైనా సరే సిక్స్ మంత్స్ బిఫోర్ రండి మొహరంకి.
ఇంకా
రంజాన్ టైంలో వస్తే ఇక అన్నీ బుక్ చేసుకుంటా ఆర్డర్స్.
ఇప్పుడు వర్క్ ఎక్కడ చేస్తారు? ఇక్కడనే చేస్తారా, ఇంటి దగ్గర చేస్తారా?
ఇక్కడ చేస్తా, ఇంటికాడ చేస్తా.
ఇప్పుడు అక్కడికి వెళ్ళి చూద్దామా మరి వర్క్?
ఇంటికాడ చూద్దాం.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే అక్కడికి వెళ్ళి వర్క్ అయితే చూద్దాం, ఏ విధంగా నడుస్తుంది, డిజైన్స్ ఏ విధంగా ఉన్నాయో మొత్తం చూద్దాం. సో అక్కడికైతే వెళ్దాం ఇప్పుడు.
ఫ్రెండ్స్ మనం ఇక్కడ పెంబర్తి గ్రామంలో చూసుకున్నట్టయితే రోడ్డుకి ఇరువైపులు అయితే పంజాల షాపులు, ఇక్కడ మనకి సంబంధించిన షాపులు అయితే మొత్తం అవే ఉంటాయి అన్నమాట. సో మీకు వచ్చినప్పుడు అయితే చూడండి ఇక్కడ. ఇప్పుడైతే మనం అన్న వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్దాం. సో ఫ్రెండ్స్ చూస్తున్నట్టయితే ఇదే వాళ్ళ ఇల్లు అయితే. అక్కడైతే ఆర్డర్లు తీసుకొని మొత్తం అక్కడ కూడా చేస్తారు వర్క్, కానీ ఎక్కువ వర్క్ ఉంటే ఇక్కడికి తీసుకొని వచ్చి ఇక్కడనే చేస్తున్నారు అనమాట మొత్తం. సో లోపలికి వెళ్ళి అయితే మొత్తం పూర్తిగా అయితే చూద్దాం ఎంత వరకు కంప్లీట్ అయిపోయింది, ఎన్ని పంజాల వరకు కంప్లీట్ అయిపోయిందో ఇది మొత్తం చూద్దాం. అన్న వాళ్ళని అడిగి మళ్ళీ తెలుసుకుందాం. సో ఇక్కడ చూసుకున్నట్టయితే అన్న ఒక షీట్లో మనకి డిజైన్ అయితే వేస్తున్నాడు అనమాట. సో అది డిజైన్ ఏ విధంగా వేస్తారు, అసలు ఆ విధంగా రావడానికి ఏం చేస్తారు వాళ్ళు అనేది కూడా తెలుసుకుందాం. సో ఇక్కడ ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వారికి ఒక చిన్న రిక్వెస్ట్. ఇక్కడ నెంబర్ ఇచ్చినప్పుడు లాస్ట్ ఇయర్ అన్న వాళ్ళకి ఏ టైంలో పడితే ఆ టైంలో కాల్ చేశారంట. సో వాళ్ళు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు, పని అంతా ఆగమైపోతుందని. సో దయచేసి మార్నింగ్ టైంలో కాల్ చేయండి. వాళ్ళ నెంబర్ కూడా మీకు ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తా, కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తా ఫ్రెండ్స్.
ఫస్ట్ రేకు ఉంటుంది. రేకుతోని తర్వాత మేము డిజైన్ ఫేర్ చేసుకోవాలి. ఫేర్ చేసుకున్నాక అతికిచ్చి మళ్ళా ఈ మూలలు ఉంటాయి, మూలలతోని చెక్కాలి చేతి వరకు మొత్తం.
మొత్తం చేతి వరకే.
చెక్కినాక తర్వాత కడిగితే ఇట్లా వస్తుంది.
ఓకే,
ఇట్లా వచ్చినాక మళ్ళీ తర్వాత లాస్ట్ స్నానం ఉంటుంది. ఇది ఒకటి ఇట్లా స్నానంతో లాస్ట్ తర్వాత ఇట్లా ఇట్లా కొట్టేసుకోవాలి. అంద ఇట్లా ఇట్లా కొట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇది అయిపోయినాక ఇంకా ఇది ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అయిపోయింది ఇది వర్క్. ఇంకా టైం పట్టాలంటే ఇంకా త్రీ టూ డేస్ అవుతుంది, కంప్లీట్ అయిపోతుంది.
త్రీ టూ డేస్లో కంప్లీట్ అవుతుంది. కొత్త కొత్త డిజైన్స్ ఏమున్నాయన్నా?
ఉన్నాయన్న మన దగ్గర కొత్త డిజైన్స్ బుక్ బుక్లోనే ఉన్నాయి. కానీ మన దగ్గర మొత్తం పదిహేను వందలు రెండు వేల డిజైన్స్ ఉంటాయి. మీరు నచ్చినట్టు కస్టమర్స్కి ఎట్లా కావాలంటే డిజైన్స్ అట్లా ఇస్తాం. పాతది ఉంటుంది, పాతది కొంచెం దానికంటే కొంచెం మోడిఫికేషన్ చేయించుకుంటారు. కొంచెం గుర్రాలు కావాలంటారు, చేతి కావమంట చేతి కావాలంటారు, అట్లా ఆ ప్రకారంగా చేసిస్తాం మీకు.
ఇప్పుడు డిజైన్స్ మామూలుగా అయితే చూపెట్టరాదు కదా వాళ్ళు ఇక్కడ.
ఇప్పుడు డిజైన్స్ అన్నీ చూపించాలి కదా, మీరు వస్తే మీ దగ్గర మీకు ఏ ఎటువంటి కావాలంటే అటువంటి డిజైన్స్ ఉంటాయి మా దగ్గర.
ఇక్కడ డిజైన్స్ అయితే ఎందుకంటే ఇక్కడ మొత్తం చుట్టుపక్కల మొత్తం షాప్సే ఉన్నాయి, కాపీస్ చేస్తారు, వాళ్ళు కాపీ చేసుకుంటారు, ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అన్న వాళ్ళు అంటున్నారు.
మేము చేసిన డిజైన్స్ చేసినాయి అని వృధా అవుతాయి అట్లా.
సో ఇంకా ఇవే కాకుండా ఇంకా వేరే వర్క్ కూడా చేస్తారా?
అన్నీ చేస్తాం. ఈ పని చేసి మేము ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. నేను నేర్చుకుని ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఈ పని నేర్చుకొని. ఇప్పుడు ఎండిది వన్ కేజీ ఎండి ఉంది ఇది. ఇప్పుడు ఇది స్టార్ట్ అవుతుంది.
ఇదానా?
నా పేరు SYED KHALAID, జనగాం డిస్టిక్, పెంబర్తి గ్రామం. నేను నలభై సంవత్సరాల నుంచి ఈ పీరీలు తయారు చేస్తా. ఇప్పుడు ఈ పీరి రకరకాలుగా డిజైన్ చెప్తారు, రకరకాలుగా డిజైన్లు పీరి పేర్లు, యంత్రబలాలు వాళ్ళకు మంచిగా అయ్యేటట్టు యంత్రాలు కొట్టి వాళ్ళకి ఇస్తా. వాళ్ళు ఆరు నెలల ముందు ఇస్తారు నాకు ఆర్డర్. ఆరు నెలల ముందు ఇస్తారు. రంజాన్ టైంలో అయితే చాలా మంది ఇస్తారు. మళ్ళా వాళ్ళకు అందరికీ నేను బుక్లా రాసుకుంటా, ఆర్డర్స్ రాసుకొని మొహరం టైంలో ఇచ్చేస్తా అందరికీ. ఇప్పుడు ఇది ఎండి ఇచ్చిర్రు వాళ్ళు, కిలో ఎండి ఇచ్చిర్రు బిస్కెటు.
ఇది వాళ్ళే ఇచ్చారు అది?
వెండి వాళ్ళే ఇచ్చిర్రు గిరాకోళ్ళే. దానికి మిషన్ మీద పెడితే ఇట్లా షీట్ వస్తుంది. ఎండి ముద్ద మిషన్ మీద పెడితే ఇట్లా షీట్ వస్తుంది, పెద్దగా అవుతుంది.
ఇట్లా షీట్ అవుతుంది, పెద్దగా అవుతుంది.
వాళ్ళు సైజు ఏ సైజు చెప్తారో ఆ సైజు ప్రకారం షీట్ తీస్తా, వెండి షీట్ తీసినాక డిజైన్ ఏం చెప్తారో వాళ్ళు, ఇప్పుడు వాళ్ళు ఈ డిజైన్ చెప్పారు, ఈ డిజైన్ చెప్పారు వాళ్ళు. ఈ డిజైన్ రాసుకున్నా, తయారు చేసుకున్నా చేసుకున్నాక ఇప్పుడు ఈ షీట్ మీద ఇట్లా అతికేస్తా. డిజైన్ పేపర్ దీని మీద ఫెవికోల్తోనే అతికేయాలి.
మొత్తం అతికిచ్చేసి
అతికేసిన తర్వాత ఇట్లా మూలలు ఉంటాయి, రకరకాలుగా మూలలు ఉంటాయి, ఇట్లా రకరకాలుగా మూలలు ఉంటాయి. ఆ డిజైన్ బట్టి మూలలు ఉంటాయి. ఈ డిజైన్ గీత మీద ఇట్లా కొట్టుకోవాలి మొత్తం.
ఆ డిజైన్ మొత్తం కొట్టాలి.
మొత్తం గీతలు ఉన్నాయి కదా డిజైన్ మొత్తం ఈ మూలలతోని మొత్తం ఆ గీతలు వెంబడి ఇట్లా కొట్టుకోవాలి. మొత్తం ఈ డిజైన్ చెక్కుకోవాలి. చెక్కున్నాక పేపర్ కడిగేయాలి. కడిగేస్తే ఈ డిజైన్ దీని మీద అచ్చు పడుతుంది. అచ్చు పడితే మళ్ళా అవుట్లైనింగ్ కటింగ్ చేయాలి మొత్తం.
ఇక అచ్చు పడిన తర్వాత ఇట్లా వస్తుంది.
చుట్టూ అవుట్లైనింగ్ కటింగ్ చేస్తే, ఇప్పుడు ఈ కటింగ్ చేయలే, డిజైన్ కొట్టిన డిజైన్ పేపర్ కడిగేస్తే ఇట్లా డిజైన్ వచ్చింది. ఇక అవుట్లైనింగ్ కటింగ్ చేయాలి. కటింగ్ చేసిన తర్వాత ఫినిషింగ్ చేయాలి. ఫినిషింగ్ చేసిన తర్వాత ఇక్కడ స్పీడీ గ్యాస్ వెల్డింగ్ చేయాలి. గ్యాస్ వెల్డింగ్ చేసిన పైన గొడుగులు పెట్టాలి, ఇక్కడ పీరి పేరు రాయాలి, ఇక్కడ కల్మా రాయాలి, ఏ యంత్రం బలం కొట్టాలి.
ఇవన్నీ చేయాలి అంతా చేతితోటే.
అంతా చేయితోనే చేయాలి.
చాలా కష్టమే ఇది అంతా చేయడం అంటే.
చాలా అందుకోసమే తొందరగా చేసుకుంటే ఎట్లా అంటే అట్లా చేయొచ్చు, తొందరగా ఆర్డర్ ఇస్తే.
అందు అందుకనే తొందరగా చేసుకుంటే మంచిగా ఏదంటే అది చేసుకోవచ్చు డిజైన్. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక షీట్ని వాళ్ళు మొత్తం ఇట్లా లెవెల్ చేసేసి స్క్రాప్ కొట్టేస్తారు అనమాట. మొత్తం చేతితోటి వర్క్ చేస్తారు. అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా వస్తుంది ఒక పంజా. ఇప్పుడు ఫినిషింగ్ కూడా అయిపోతుంది, అయిపోయినట్టేనా అంతా? ఇది ఇంకొక ఫినిషింగ్ ఉందంట.
ఇంకొక ఫినిషింగ్ ఉంది, ముఖం అవుపిస్తుంది అప్పుడు.
ఓకే, ఇక్కడ హ్యాండిల్ కూడా చూస్తున్నారు కదా, మనకు సవార్కి ఇట్లా కింద పెడతాం. సో ఇది కూడా చాలా స్టాండర్డ్గా ఉంది. ఒక సుమారు యాభై నుంచి వంద ఏళ్ళు పక్క వస్తుందంట ఇది ఒక పంజా. ఇది ఎంత ఖర్చు అవుతుందన్నా?
ఈ ఖర్చు అనేది
ఓకే, కేజెస్ బట్టి ఉంటుంది.
గేజెస్ సైజెస్ ఉంటాయి, ఇక గేజెస్ డిజైన్స్ బట్టి ఉంటాయి.
ఇదేందన్నా ఏం చెప్తారా మొత్తం?
ఇది పాత సవారి అయితే వీళ్ళు కరిగిచ్చి ఇట్లా గొట్టం వేయమన్నారు, గొట్టం వేస్తాం అన్నట్టు. ఇట్లా కరిగిచ్చి గొట్టం వేసి మన కొత్త దానికి జాయింట్ చేస్తాం.
మొత్తం ఎంత తీస్తారో నల్లకెళ్ళి?
మొత్తం ఎంత ఎంత పడితే అంత తీసేస్తాం కరుగుతో. ఇంకా తక్కువ పడ్డది అనుకో కరిగిస్తాం. లాస్ట్ ఫినిషింగ్ అయితే ఓ ఇట్లా వస్తుంది. ఒకసారి పై లాస్ట్ లాస్ట్ ఫినిషింగ్ అయింది అనుకో ఓ ఇట్లా
సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫినిషింగ్ మొత్తం పూర్తి అయిపోయిందా?
ఇట్లా పూర్తి అయిపోయింది, ఇట్లా వస్తుంది. ఓన్లీ ఇప్పుడు దీని మీద కల్మ యంత్ర బలాలు వచ్చి ఉన్నాయి. మళ్ళీ మూడు గొడుగులు వస్తాయి, మూడు ప్లస్ మొత్తం ఐదు వస్తాయి, ఐదు గొడుగులు
చాలా బాగుంది
ఫినిషింగ్ అనేది.
అన్న. ఇప్పుడు మన సబ్స్క్రైబర్లకి మరి ఏమన్నా కొద్దిగా డిస్కౌంట్ అనేది చేస్తారా?
మీ తరపున వచ్చి మీ పేరు మీ ఛానల్తో వస్తే పక్కా చేస్తామన్న.
సో విన్నారు ఫ్రెండ్స్, మన తరపున ఛానల్ చూపెట్టండి. ఇక్కడికి వచ్చి అన్న వాళ్ళు చెప్తే అంత కొద్దిగా పైసలన్నా తక్కువ అయిపోతాయి, అంత కాకుండా. సో అది అన్న వాళ్ళు చెప్తున్నది ఇక్కడ. సో ఇది కూడా ఇది ఫైనల్ అయిపోయిందా?
ఫైనల్ అయిపోయింది అది.
సో ఇది కూడా ఫైనల్ అయిపోయిందంట.
ఫైనల్
పేర్లు కొట్టాలి ఇంకా, యంత్ర బలాలు పేర్లు ఇవన్నీ కొట్టేటి ఉంటాయి ఇంకా.
పేర్లు యంత్ర బలాలు ఉన్నాయి.
సో వర్క్ అయితే ఇంకా పూర్తి అయితే కంప్లీట్ కాలే, ఒక రెండు మూడు రోజులలో కంప్లీట్ అయిపోతుంది. ఫ్రెండ్స్ మనం ఇక్కడ రాగానే మనకి ఇది వీళ్ళైతే ఒక ఆల్బమ్ ఇస్తారు. ఇంతకుముందు ప్రీవియస్గా ఇంతకుముందు డిజైన్ చేసిన అయితే మనకు ఆల్బమ్ అయితే ఇస్తారు. ఇందులో చూసి మనం డిజైన్ సెలెక్ట్ చేస్తే మొత్తం పూర్తిగా వర్క్ అయితే చేసి మనకి ఇస్తారనమాట. ఎట్లా కావాలంటే అట్లా ఇస్తారు మనకి. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే వీడియో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడనైతే మనకి చాలా డిస్కౌంట్ ఇస్తారు అన్న వాళ్ళు కూడా. తప్పకుండా ఒక సిక్స్ మంత్స్ ముందే రావడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ ఇప్పుడు మోరానికి ముందు వస్తే కొద్దిగా ఇబ్బంది అవుతుంది, మీకు కూడా కొద్దిగా పైసలు ఎక్కువ అయిపోతాయి, టైం కూడా ఉండదు. సో తొందరగా వచ్చి మీరు ఆర్డర్ ఇచ్చుకుంటే మంచిగా ఉంటుంది.